Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్నే పార్ట్ 178. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నీకోసమని నేను చెప్పానా? రాహిణి నాతో చెప్పింది. I'm waiting for that moment అని క్షణం ఆగి కళ్ళెత్తి she is very special to me అంది అతన్నే చూస్తూ. అతను సన్నగా నవ్వాడు. ఆమె ప్రస్తావనలో అతని ప్రవర్తన నిలకడగా ఉండడం అవని గమనించింది. గట్టిగా ప్రయత్నించి అతని చేతిని విడిపించుకుంది అవని. ఈసారి అతని చేతులు ఆమె నడుముని అల్లేశాయి. అవని దూరం జరగలేదు, ముఖం తిప్పుకుంది. ఆమె గుండెల్లో ముఖం దాచుకున్నాడు అతను. ఆమె రెండు చేతుల్లో ఆమె టీషర్ట్ చిక్కుకుపోయింది. కోపం పోలేదా అని అడిగాడు రిషి తల ఎత్తి ఆమెనే చూస్తూ. అవని మాట్లాడలేదు. ఆమెను మరి కాస్త దగ్గరికి లాక్కుని, నువ్వే కట్టి నువ్వే కోప్పడ్డం ఏం బాగుంటుంది అని అడిగి, అదే నేనైతే నా మీద కేసు కూడా వేస్తా అన్నా అంటున్న అతని వైపు చూసింది అవని. అతని పెదవుల మీద తేటగా చిరునవ్వుంది. అతని కళ్ళు నవ్వుతాలాగా చిన్నవైపోయాయి. నెమ్మదిగా అతని ముఖం మీద ఆమె చేతులు చేరుకున్నాయి. సారీ, నువ్వలా అనేసరికి అంటూ గబుక్కున అతన్ని హత్తుకుంది అవని. కావాలనే కొట్టావు, ఈ మధ్య నీకు పోకరు ఎక్కువైంది అంటూ ఆమె జుట్టులో తలదాచుకున్నాడు రిషి. ఆమె మెడ మీద ముద్దు పెట్టుకుంది. అతని మెడ మీద ముద్దు పెట్టుకుంది. నెమ్మదిగా దూరం జరగబోతుంటే అతను జరగనివ్వలేదు. తల మాత్రం వెనక్కి తీసుకుని అతని ముఖంలోకి చూసింది అవని. నువ్వు లేకపోతే ఉంటాను, కానీ ఇలా ఉండను తన్మయత్వంగా ఆమెని చూస్తూ చెప్పాడు రిషి. కిందకు జారిన ముడిని రెండు చేతులతో పైకి పెట్టుకుంటుంటే ఆమె చేతులు లాగేశాడు రిషి. అతని కళ్ళలోకి చూసింది. ఈ మార్పు తను ఏమాత్రం ఊహించలేదు అవని. ఆమె కనురెప్పలు రెపరెపలాడాయి. గట్టిగా తగిలిందా? అతని ముఖాన్ని పక్కకు తిప్పి అతని చెంప మీద గాలి ఊదింది. అతని కనులు పరవశంగా మూసుకుపోయాయి. ఆమె మెత్తటి పెదవులు అతని చెంపని చేరాయి. అతని చేతులు ఆమెను మరింత దగ్గరికి లాక్కున్నాయి. చిట్టితో పాటు గార్డెన్లో తిరుగుతోంది అవని. ప్రతిమ స్కూటీ లోపలికొచ్చింది. ఇదివరకు ఒకసారి వచ్చి వెళ్ళింది ప్రతిమ. అవని దగ్గరికి రాగానే హత్తుకుని, హెల్త్ ఎలా ఉంది అని అడిగింది ప్రతిమ. బాగుంది, కానీ తిన్నది అరగట్లేదే. అవని మాటలకు ప్రతిమ నవ్వి, ఏది సక్రమంగా చెప్పవే అని అంది అదే నవ్వుతో. నేను మామూలుగానే చెప్తున్నాను, దా కూర్చో అని ప్రతిమతో పాటు అక్కడే కూర్చుంది అవని. చిట్టి పరిగెత్తుకుంటూ లోపలికెళ్ళాడు.
నీకు కుక్కలంటే భయం కదే, దీంతో భలే ఆడుతున్నావు ప్రతిమ నవ్వుతూ అంది. ఇప్పుడు కూడా భయమే, ఈ చిట్టిగాడు తప్ప అలవాటైపోయింది, బేబీలాగా అనిపిస్తుంది నాకు అని అంది అవని నవ్వుతూ. కాసేపటికి రాధారాణి బయటకొచ్చింది. ప్రతిమ తన పెళ్లి గురించి చెప్పి ఇన్విటేషన్ కార్డు ఇచ్చింది. అవని, అందరి పెళ్లికి వెళ్ళావు, నా పెళ్లికి వస్తావా? ప్రతిమ బిక్కమొహం వేసింది. నాకేమి నెలలు నిండలేదే బాబు, ఎందుకు రాను అవని నవ్వుతూ అంది. సరే నేను వెళ్తాను ఆంటీ, మీరు మీ ఫ్యామిలీ మొత్తం రావాలి, మర్చిపోకండి అని అంది ప్రతిమ. అలాగే వస్తాం గాని ఉండు ఉండు, కాఫీ వస్తుంది రాధారాణి అంటుంటే, ఇంకా పిలవాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారాంటీ, మళ్ళీ వస్తాను ప్లీజ్, మర్చిపోకండి, మీరు మొత్తం రావాలి నా పెళ్ళికి. అవని నువ్వు రాకపోతే నేను పెళ్ళి కూడా చేసుకోను ప్రతిమ మరీ మరీ చెప్పి వెళ్ళిపోయింది. ఇద్దరూ చూశారు నవ్వుతూ. 4 రోజుల్లో పెళ్ళి. ప్రతిమ ముహూర్తం పెట్టిన దగ్గర నుంచి పిలుస్తూనే ఉంది అవనిని. అవని వస్తాను అని చెబుతూనే ఉంది. రిషి వచ్చేసరికి ఎప్పటిలా అవని గార్డెన్లో హాల్లో కనిపించలేదు. ఈ పాటికి వాక్ చేస్తూ ఉండాలనుకుంటూ అతను లోపలికెళ్ళాడు. తన తల్లి కూడా కనిపించలేదు. సరాసరి గదిలోకి వెళ్ళాడు రిషి. అవని గదిలో లేదు. బాల్కనీ తలుపు తెరిచి ఉంది. సన్నగా మాటలు వినిపిస్తుంటే చేతిలో ఉన్న కోట్ సోఫాలో విసిరి ఆమె వైపుకు వెళ్ళాడు రిషి. వింటున్నావా అంటున్న అవని మాటలకు అక్కడ ఎవరున్నారో అని చుట్టూ చూశాడు రిషి. అక్కడ అతనికి ఎవరూ కనిపించలేదు. చిట్టికి ఫుడ్ పెట్టి చేతిలో ఏదో పట్టుకుని తింటూ కనిపించింది ఆమె. కొంచెం కూడా బాధ్యత లేదు ఈయన గారికి. మనిద్దరినీ మన పాటికి ఇలా వదిలేసి చక్కగా వెళ్ళిపోయాడు. ఏమనుకుంటున్నాడు అసలు? అవని చెప్తుంటే అవని పెదవుల మీద కోపం చూసి అతనికి నవ్వొచ్చింది. వింటున్నావా లేదా నువ్వు ఊకొట్టు అంది గట్టిగా. చిట్టిగాడు కుయ్యమని మూలిగాడు. నేను చెప్పేది కరెక్టే కదా, ఈ మనిషికి బొత్తిగా భయం లేదు, చెట్టంత మనిషిని పట్టించుకోవట్లేదు అని అవని అంటుంటే చిట్టి తలెత్తి చూసి రిషి తలుపు దగ్గర కనిపించగానే కుయ్యని మూలిగి తల పక్కకు పెట్టేసి పడుకుంది సైలెంట్గా. నువ్వు చెట్టంతా కనీసం మొక్కంతున్నావా? రిషి మాటలకి అవని ఉలిక్కిపడి కళ్ళు పెద్దవి చేసి గబుక్కున చేతిలో బౌల్ సోఫా కిందకి నెట్టింది. లేచి నిలబడి పళ్ళికిలించగా చొక్కా బటన్స్ తీసుకుంటూ ఆమెకు ఎదురు వెళ్ళాడు రిషి. చేతులు వెనక్కి పెట్టుకుంది అవని. ఆమెను పైనుంచి కిందకు చూశాడు Rishi. Lavender colour sweat shirt, అదే కలర్ ట్రౌజర్, జుట్టు పైకి పెట్టుకుని ఉంటే ఆమె జుట్టు నుంచి తప్పించుకువచ్చిన అల్లరి ముంగురులో ఆమె ముఖం మీద అల్లరి చేస్తున్నాయి.
పెదవులు ఎర్రగా ఉన్నాయి. ముక్కు అదురుతోంది. ఏదో స్పైసీ ఫుడ్ తిన్నదని అతనికి అర్థమైంది. ఆ క్షణం ఆమె మబ్బు తునకలా కనిపించింది అతని కళ్ళకి. ఏం దాస్తున్నావు, అమ్మ ఎక్కడా అని అడిగాడు పూర్తిగా చొక్కా తీసేస్తూ. అత్తయ్య షాపింగ్ ఉందని వెళ్ళారు, ఇవాళ త్వరగా వచ్చేసావు, వర్క్ అయిపోయిందా? కనురెప్పలు టపటపలాడించింది అవని. చిట్టి రిషి పిలవగానే అతని దగ్గరికి వచ్చింది. కింద కూర్చుని ఏం చేస్తున్నారు అని అడుగుతుంటే కింద దాచిన బౌల్ లాక్కొచ్చింది చిట్టిగాడు. అందులో ఎర్రగా పికిలు కనిపిస్తూ ఉంటే చూశాడు తలెత్తి. అతని కళ్ళు చిన్నవైపోయాయి అది చూడగానే. గుటకలు మింగుతూ చూసింది అవని. అతను చిట్టీతో పాటు పైకి లేచి టిష్యూ తీసుకుని చిట్టీని క్లీన్ చేసి వదిలాడు. రిషి లోపలికి వెళ్ళగానే, అమ్మ చిట్టిగా ఎంత పని చేసావరా దొంగ ఫెల్లో, నాకు తెలుసురా నీ సంగతి, ఎంత బాగా ప్లేట్ ఫిరాయించేశావు అని చిట్టి ముఖంలో ముఖం పెట్టి కోపంగా అంది అవని. వాడు కూయి కూయమంటూ తోక ఊపుకుంటూ ఆ గదిలో నుంచి పారిపోయాడు. ఆ బౌల్ పట్టుకొని కిందకి వెళ్ళి చక్కగా పెట్టేసి చేతులు మరోసారి చూసుకొని అతని కోసం కాఫీ పట్టుకుని పైకొచ్చింది అవని. రిషి బాల్కనీలో కూర్చుని ఉన్నాడు. చలిగాలొస్తుంటే షర్ట్ వేసుకోడు అవని గొనిగింది. నాకు అలవాటు ఇలాగే అన్నాడు రిషి రిలాక్స్డ్గా వెనక్కి వాలి. అమ్మో వినిపించిందా పాము చెవులు అనుకుంది మనసులోనే. కాఫీ అందించి పక్కనే కూర్చుంది అవని. అలా చూస్తావేంటి, నేను ఏదో ఆకలేస్తుంటే అన్నం తిన్నాను, అది మంటగా ఉంది అంతే అంది అవని కవర్ చేసుకుంటూ. అబద్ధం చెప్తే నిజమే అనిపించాలి అని అన్నాడు రిషి. నీలాగా మాకు ఆ టాలెంట్ లేదులే అంది వెంటనే అవని. మాటలకు మాత్రం కొదవలేదు, నాలుక చివరన పెట్టుకుని ఉంటావు అన్నాడు ముఖం చిట్లించి రిషి. ఏదో నేరం ఘోరం చేసినట్టు మాట్లాడతావేంటి నువ్వు? అవని అలిగినట్టు ముఖం పెట్టింది. ప్రెగ్నెంట్ నువ్వు, పచ్చలు తింటున్నావు, అది వగర్చుకొని, అది సోఫాల కింద తోసేయడం. ఇవాళ తిన్నందుకు నెల రోజులు ముట్టుకోవడానికి వీల్లేదు అన్నాడు రిషి అత్యంత సీరియస్గా వార్నింగ్ ఇస్తూ. అమ్మాయి అయితే తెలుస్తుంది నా బాధ, నీ జ్యూసుల దెబ్బకి నా నాలుక చప్పబడిపోయింది అని పళ్ళు నూరుకుంది అవని. అతను కొట్టేలా చూస్తుంటే సర్లే అలా చూడకు, ఇదే లాస్ట్. అవని ఆ వాదన నుంచి పిల్లిలా జారుకోవాలని చూసింది. చూశానుగా ఈసారి న్యూట్రిషన్ని తీసుకొచ్చి పడేస్తా అనగానే అమ్మో అంది గుండెల మీద చేసుకుని అవని. అతని కనుబొమ్మలు ఎత్తి భుజాలు కదిలించాడు.
నేను అనవసరంగా అమ్మాయిగా పుట్టాను అవని పళ్ళు కొరికింది. ఆమె మాడు పగిలేలా ఒక్కటిచ్చాడు రిషి. ఆ రాక్షసుడా, అంత గట్టిగా కొట్టావ్ అంటూ అవని అరిచింది. ఏం వాగుతున్నావు ఈడియట్? అతను దవడ బిగించాడు. నేనేం వాగాను? నేను చిన్నప్పటి నుంచి 100 సార్లైనా అనుకున్నాను ఆ అబ్బాయిగా పుడితే ఎంత బావుండో అని. ఈ జన్మకి ఇంతే అని అంటుంటే అదోలా చూశాడు రిషి. అవని ఏదో చెప్పడానికి సిద్ధమైపోయినట్టు నిటారుగా కూర్చుంది. ప్లీజ్ స్టాప్ it చిరాగ్గా అన్నాడు రిషి. అబ్బా నేను చెప్పేది విను స్వామి అని పూర్తిగా అతని వైపుకు తిరిగి, చిన్నప్పుడు మా ఇంటి ఎదురుగా ఒక అబ్బాయి ఉండేవాడు. సైకిల్ వేసుకుని తెగ సైట్ కొట్టేవాడు నాకు అంటూ ఆమె చెప్తుంటే అతని కళ్ళు చిన్నవైపోయాయి. అవని చెప్పడం అయితే అస్సలు ఆపలేదు. నేను చాలా చిన్నపిల్లలే అప్పుడు, 7th 8th class ఉంటానేమో. ఓ రోజు ట్యూషన్ నుంచి వస్తుంటే లేట్ అయింది. ఒక్కదాన్నే వస్తుంటే నా చుట్టూ సైకిల్ మీద పల్టీలు కొట్టి నాకు ఎదురుగా సైకిల్ ఆపాడు అని ఆగి, అప్పుడు ఏమైందో చెప్పు రిషి చేతిని పట్టుకుని లాగింది అవని. ఇంటి వరకు డ్రాప్ చేయమని అడిగి ఉంటావు అన్నాడు రిషి. కాదు అని చెప్పడం కొనసాగించింది అవని. I love you చెప్పాడు వాడు అంది అవని. ఎంత చిరాగ్గా చూడాలో అంత చిరాగ్గా చూశాడు ఆమె వంక. నాకు లెటర్ ఇచ్చి ఫ్లవర్ ఇచ్చాడు అని చెప్పింది అవని. అతనేం మాట్లాడలేదు, చూస్తున్నాడు అంతే. అది నేరుగా మా అమ్మకిచ్చాను నేను. మా అమ్మ ఆ ఎదురింటి వాళ్ళ అమ్మకిచ్చింది. ఆ రాత్రి ఆ వీధంతా పరిగెట్టించి కొట్టింది వాళ్ళమ్మ. ఆ రోజు మా అమ్మ చెప్పింది, ఎవరైనా రాంగ్గా టచ్ చేసినా ఇలా లెటర్స్ పువ్వులు ఇచ్చినా అమ్మతో కానీ టీచర్స్తో కానీ చెప్పమంది. అది బాగా గుర్తుంది నాకు. అవని చెప్పుకుంటూ పోతుంది. అన్నీ తెలిసినది తెలుసుకున్నది కాబట్టి ఒంటరిగా ఇంత ధైర్యంగా పెరిగి తనకంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకుని భారం అనుకోకుండా తమ్ముని చూసుకుంటూ మచ్చలేని చందమామల తన ముందు ఇలా నిలబడింది అనిపించింది రిషికి ఆ క్షణం. ఆ వెధవ ఓ రోజు నన్ను టచ్ చేయాలని చూశాడు. అప్పుడు తప్పించుకున్నా నాకు ఒళ్ళు మండింది. ఇక ఏం చేశానో తెలుసా అంటూ రిషి వైపు చూసింది అవని. ఏం చేశావు అని అడిగాడు. వాడు సైకిల్ మీద వెళ్తుంటే నా ఫ్రెండ్ హెల్ప్తో తాడు అడ్డు పెట్టాను. దెబ్బకి ముందుకు దొర్లాడు వెధవ. అవని మాటలకు క్షణకాలం విస్తుపోయి చూశాడు రిషి. తల పగలగొట్టాను. వాడు నన్ను చూశాడు. ఇంకోసారి నా జోలికి రాలేదు అంది అవని కచ్చగా. ఉఫ్, గట్టికురాలువే అన్నాడు రిషి. మరి ఏమనుకున్నావు అవని అంటే? అప్పుడు బాగానే ఉంది అని నవ్వుతూ, అంతలోనే ఆపేసి, ఆ తర్వాత అలాంటి పెద్ద వెధవులు బోల్డు మంది ఆడదాని శరీరాన్ని తాకి ఆనందపడేవాళ్ళు, చిచి అనిపించేది. అబ్బాయిగా పుట్టుంటే ఈ గోల తప్పేది అనిపించింది అని విరక్తిగాని, ఇట్స్ ఓకేలే, మళ్ళీ నువ్వేమైపోతావో నేను అబ్బాయిగా పుడితే అవని ముసిముసిగా నవ్వుకుంటూ చెప్పింది. ఆమె మెడ చుట్టూ చెయ్యేసి దగ్గరికి గుంజుకున్నాడు రిషి. ఊపిరి ఆడట్లేదు స్వామి అవని అంటుంటే, నిజంగానే ఏమైపోవాలి నేను? ఈ బ్యూటీని మిస్ అయిపోనా? My God, image చేసుకోవడానికే వరస్ట్గా ఉంది. ఆమె కురుల పరిమళాలను ఆస్వాదిస్తూ గాఢంగా హత్తుకున్నాడు రిషి. కథ కొనసాగుతోంది. అవని రిషి మూమెంట్స్ మీకు ఎలా అనిపించాయి? నచ్చుతున్నాయా లేదా? నచ్చితే లైక్ చేసి మీకేమనిపించదో చిన్న కామెంట్ అయినా చెప్పండి. నేను ఇదంతా రాసి మీకు వినిపించినందుకు నాకు చిన్న తృప్తి ఉండాలి కదా, అది మీ కామెంట్స్లో మీ లైక్లో నాకు అర్థమవుతుంది. అలాగే మన ప్రొఫైల్లో వలపు వర్ణం అనే సిరీస్ రన్ అవుతుంది. ఒక లుక్ వేయండి. Follow for more episodes, stories. Thank you.